sampoorna వ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ తోటకూరతోటి గోధుమ పిండి వేసి పకోడీ చేస్తున్నానండి. అయితే ఈ తోటకూరని బాగా 2 సార్లు కడగాలి. ఈ కాడలు ఉన్నాయి కదా, ఈ కాడలు వేసుకోకూడదు, ఓన్లీ ఆకుల వరకే కట్ చేసుకోవాలి. తర్వాత బాగా 5-6 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని బాగా కలిపి గోధుమ పిండి వేసి పకోడీ చేయాలండి. తోటకూర ఇలా కట్ చేసుకున్నాను. ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేస్తున్నాను. తర్వాత కొంచెము పుదీనా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఈ పుదీనా వేసి మా వారు చేసేవారు అనమాట. కొంచెము కారం అంటే మనకు తగినంత ఎంత కావాలంటే అంత వేసుకోవటం. నేను 1.5 స్పూను వేస్తున్నాను కారము. మనకు సరిపోను ఉప్పు వేసుకోవాలి. ఎంత కావాలంటే అంత ఉప్పు, ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. ఇప్పుడు ఇందులో కొంచెము పసుపు కూడా వేయాలండి. కొంచెం లైట్గా పసుపు వేసుకొని ఇది మొత్తం బాగా నీరు వచ్చేలాగా ఇలా నీట్గా ఇట్లా కలుపుకోవాలి మనం. ఇదిగోండి, ఈ డబ్బాతోటి 2 డబ్బాలు గోధుమ పిండి కలుపుకుంటానండి వేసుకొని ఇందులో. ఇదిగోండి, ఇలా చూడండి, బాగా తడి తడి వచ్చేసింది కదా. దీంట్లో అసలు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే లేదండి. ఇలా పాలకూరతోటి శనగపిండి వేసి పకోడీ చేసేవారు మా వారు. ఈ తోటకూరతోటి కొంచెం పుదీనా వేసి గోధుమ పిండితోటి పకోడీ చేసేవారండి. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళు. ఇప్పుడు గుర్తొచ్చింది ఆ విషయము, అది చేద్దాము, ఆ రెసిపీ మీకు కూడా చూపిద్దామని మీ ముందుకొచ్చి చేస్తున్నానండి. ఇదిగోండి, ఈ గోధుమ పిండి ఆ తడిపోయేంత వరకు కొంచెం కొంచెంగా వేసి చక్కగా కలుపుకోవాలి పిండి. ఉల్లిపాయలు, తోటకూర, కారం అంతా వేసి కలిపాం కదా, ఆ మిశ్రమంలోకి ఈ గోధుమ పిండి వేసి కలుపుకోవాలి. మా వారు చాలా ఇష్టంగా చేసేవారు, పిల్లలు బాగా తింటారని చెప్పి. ఇదిగోండి, ఇలా అంతా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా కాగిపోయింది. ఇదిగోండి, ఇట్లా కొంచెం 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 వేయాలండి. దీన్ని గట్టి పకోడీ అని అంటారు. ఇది శనగపిండి కన్నా కూడా కొంచెం బంక్ ఉంటుంది, ఎందుకంటే గోధుమ పిండి కదండి, గోధుమ పిండిలో బంక్ ఉంటుంది. కాస్త మనము పొడి పొడి పొడిగా వేసుకుంటే బాగా గట్టిగా వస్తుంది. ముద్ద ముద్దగా వేసుకుంటే కనుక మెత్తగా వస్తుంది. హైలో పెడితే మాడిపోతుందండి, సిమ్లో పెడితే కాలదు. అందుకోసమని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చేసుకోవాలి. ఇట్లా బాగా ఎర్రగా కాలాలండి.
లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి. పచ్చి పచ్చిగా ఉంటే పిండి తినలేము కదా, అందుకని బాగా ఎర్రగా కాల్చుకోవాలి. మొత్తము కాలిపోయిందండి. ఇది లాస్ట్ వాయి. అయితే మా అబ్బాయికి టేస్ట్కి ఇచ్చాను. ఇస్తే అమ్మ కొంచెం ఉప్పు సరిపోలేదని అన్నాడు. సరే, నేను ఒక రెండు వాయిలు వేసుకొని మా పిల్లలకి కొంచెం ఉప్పు వేసి చేశానండి. ఇట్లా రెండు రకాలుగా చేస్తాను. నేనేమో ఉప్పు తక్కువ తింటాను, పిల్లలేమో కొంచెం ఉప్పు కరెక్ట్గా సరిపోవాలి అంటే కొంచెం మనకి పెద్దవాళ్ళకి కాస్త బీపీలు షుగర్లు అట్లాంటివి ఉంటాయి కదండి. అయినా మనకేమో తినాలని కోరుకుంటుంది. ఇదిగోండి ఇలాగా ఇదేమో ఉప్పేసి ఉప్పేసి ఇదిగోండి చేశాను. ఇక కొంచెము కిందది ఉప్పు లేకుండా కొంచెము తక్కువగా చేశానండి. మీ ఇంట్లో ఎవరైనా శనగపిండి తినని వాళ్ళు కనుక ఉంటే ఇలాగా గోధుమ పిండితోటి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉన్నాయండి. మా వారు ఇంతకు ముందు చేసినటువంటి టేస్టే వచ్చింది, చాలా బాగుందండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.